ఇక్కడ చూడండి, ఇటు సైడ్ తక్కువ ఉంది ఇది హెయిర్ డ్రాప్స్. వి డ్రాప్స్ అయితే జరుపుతున్నారు. నేను అటు సైడ్ నుండి కిందికి పోయి చూపిస్తున్నారంతా నూకడానికి. అవతల వైపులకి జరుగుతుంది అది. ఇప్పుడు చూడండి ఇటు సైడ్ జరుపుతున్నారు. అది ఇటు నుండి లాస్ట్ జరిగింది చూడండి, వచ్చి కదులుతుంది ఇది. ఇది ముందర వి డ్రాప్స్ అయితే జరుపుతున్నారు చూడొచ్చు, జరుగుతుంది చిన్నగా. రాయి అయితే కొట్టేస్తున్నారు. ఇక్కడ చూడండి మీకు ఆ వి డ్రాప్స్ జరుగుతుంది చూడొచ్చు. ఒకటి కోటి కోటి జరుపుతున్నారు చూడండి. సో ఇక్కడ ఆపరేటర్ చేస్తున్నారు చూడండి. మనకి ఆపరేటర్ హెయిర్ పుష్తో మనకి ఈ వి డ్రాప్స్ అనేది జరుపుతున్నారు. ఆ ఐదు చాకీలని హెయిర్ పుష్ చేస్తున్నారు చూడండి. ఇవి జరుపుతున్నాయి, స్లోగా జరుగుతుంది, నిదానంగా జరుపుతుంది చూడండి. మనకి అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు వి డ్రాప్స్ రెండు కదులుతున్నాయి చూడండి. మీకు వీడియోలో కనపడకపోవచ్చు, కాకపోతే కదులుతున్నాయి. జనాలు చూడండి ఎంతమంది వచ్చినారు చూసేదానికి. ఈ వి డ్రాప్స్ జరపడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మనకి హై హైజాక్లు కదా, హైజాక్ల వల్ల హెయిర్ పుష్తో జరుపుతుంది. మనకి అక్కడ కొలత పెట్టినారు కదా, ఆ కొలత పెట్టినారు కదా, ఆ కొలత ప్రకారంగా ఇప్పుడు ఒక అడుగు జరిగింది. మీకు ఆ కొలత చూడండి, ఆ ప్లేట్ మాత్రం ఉంది కదా, ఆ ప్లేట్ చూడండి.
అవతల ఒక ప్లేట్ పెట్టినారు, ఇవతల ఒక ప్లేట్ పెట్టినారు.
నా ఆ సిలిండర్ వచ్చింది, అది దింపుకుంటారా? Cylinder oxygen.
వి డ్రాప్స్ అయితే జరుపుతున్నారు. నేను అటు సైడ్ నుండి కిందికి పోయి చూపిస్తాం, కింద చూస్తే బాగుంటుందని చెప్పి డైరెక్ట్ వి డ్రాప్స్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ జరుపుతున్నారు వి డ్రాప్స్. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇటువంటి చూడడము, మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ జరిపినప్పుడే చూపించాల్సింది, కాకపోతే లేట్ అయిపోయింది నా వర్క్ ఉండడం వలన. ఒక రెండు గంటల క్రితమే, సారీ గంట క్రితమే మనం ఒక వీడియో కవర్ చేసాము. అక్కడ అవతల railway track కింద అంతా మట్టి తీసేసేది, అది చూడండి. అదేసి ఈరోజు సాయంత్రానికి ఒక మూడు నాలుగు వీడియోలు అయితే రావచ్చు మన ఛానల్లో. చూడండి, ఈ జనరేటర్ జనరేటర్ కూడా ఇక్కడ వీళ్ళదే తెచ్చుకున్నారు. ఇది మిషనరీ, ఈ మిషనరీతో పుష్ అప్ చేస్తుంటాడు. దీంతో హెయిర్ హెయిర్ పోతుంటుంది, ఆ పైపులలో హెయిర్ పోతుంటుంది. చూడొచ్చు, అద్దో హెయిర్ ఇస్తున్నాడు చూడండి. ఆ హెయిర్ పుషప్తో మనకి లోపలికి జరుగుతుంది అది. హెయిరా హెయిర్ హెయిర్ గాలి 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 ఓ గాలి పవర్ ప్యాక్. ఈ పవర్ ప్యాక్ హెయిర్ గాలితో మనకి జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉండే మనకి ఈడుండే వీటి నుండి లాస్ట్ జరిగింది చూడండి. దాదాపు ఇప్పుడు ఒక అడుగు పైన జరిపేసినారు. ఇప్పుడు మళ్ళీ సెట్ చేస్తున్నారంతా నూకడానికి. అవతల పోయి చూద్దాం, అవతల చూడొచ్చు, ఒక అడుగు పైన మనకి జరిపేసినారు. ఇది ఇక్కడ కూడా ఉన్న హెయిర్ హెయిర్ జాకీస్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడు దీనికి దీనికి అటాచ్ చేసి నూకుతారనుకుంటా. అవతల ఉన్నాయి, ఇవతల ఉన్నాయి, రెండు సైడ్లు ఉన్నాయి చూడండి. అవతల కూడా కనిపిస్తాయి. ఇప్పుడు దీన్ని నూకుతారు అనుకుంటా. ఈరోజు సాయంత్రం సుమారుగా నూకేస్తారు నాకు తెలిసి, ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు పైన నూకేస్తారు నాకు తెలిసి.
ఒక గంటకి ఒక అడుగు పైన నూకేసినారు. సారీ, పది నిమిషాలు పది నిమిషాలు అంటుంది, ఒక గంట అయింది. ఒక గంట అయినా కూడా ఇంత జరిగింది చూడండి. ఇప్పుడు చూడండి ఇటు సైడ్ జరుపుతున్నారు, అది జరిపేసినారు. ఇప్పుడు ఇటు సైడ్ జరుపుతున్నారు చూడండి. అది టోటల్గా జరిపేసినప్పుడు ఇప్పుడు ఇది జరుపుతున్నారు చూడండి అటు సైడ్ కూడా. ఇది ఎంత జరగచ్చు చెప్పండి? మీకు టేప్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత జరుగుతుంది అనేది. చూడండి, తొమ్మిది దగ్గర ఉండే తొమ్మిది దగ్గర ఉండేది పది దగ్గరకు వచ్చేసింది.
সত্তর দুশো সত্তর
తొమ్మిది నుండి పదకొండు ఒక అడుగు పన్నెండు ఇంచులు వచ్చింది చూడండి.
তিনশো কয়টা গেল? কত কাঠ?
మూడు ఇంచులు
তিনশো, পুরা তিনশো,
తీన్ సో మూడు ఇంచులు జరిగింది. నాలుగు ఇంచుల నుండి ఇంత జరిగిందో చూడండి.
তিনশো বিশ এদিকে, তিনশো বিশ।
సో ఇప్పుడు అర్థమైంది వీళ్ళు టేప్ ఎందుకు పెట్టుకుంటారో అర్థమైంది. టేప్ ఆ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్లు టేప్ ఎందుకు పెట్టుకుంటాను అనుకుంటే తెలిసిందా? ఇది క్రాస్ పోకోకుండా స్ట్రైట్ ఈ పక్కది ఈ పక్కది ఈ పక్కది ఇట్లా పోయేటట్టుగా స్ట్రైట్ పోయేటట్లుగా పెడుతున్నారు. ఇప్పుడు చూడండి, చూస్తుంటే ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఈ సైడ్ జరుపుతారు మొత్తం అంతా. ఇట్లా స్లోగా రొంత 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 జరుపుకుంటూ వస్తున్నారు. ఆ పక్క ఇటు సైడ్ జరుపుకుంటూ వస్తున్నారు అంతా. ఇప్పుడు క్రాస్ ఉంది, ఇది క్రాస్ ఉంది కాబట్టి ఇటు సైడ్ జరపాలంతా. చూద్దాం ఇంకా ఎంతసేపు జరుపుతారా. మ్యాక్సిమం ఈ వీడియో చాలా లెంతీగా ఉండొచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్కల టేప్ పెట్టి జరుపుతున్నారు వీళ్ళు.
ఇక్కడ చూడండి, ఇటు సైడ్ తక్కువ ఉంది ఇది హెయిర్ డ్రాప్స్. ఈ జాకి తక్కువ ఉంది చూడండి, ఆ వైట్ కనిపిస్తుంది మీకు. అటు సైడ్ చూడండి వైట్ ఎక్కువ ఉంది.